అందుకే యోహాను వచ్చాడు. యోహాను రాగానే వాక్యం ప్రబలిపోతుంది, ఆపేయండి అనుకున్నారు, ఆపేశారు. యేసు ప్రభు వచ్చాడు, యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభుని కూడా ఆపేయండి, విస్తారంగా వెళ్ళిపోతుంది దేవుని వాక్యం, ఏదో ఒకటి చేయండి అని చెప్పి యేసు ప్రభుని కూడా ఆపేశారు. పన్నెండు మంది అపోస్తులను తీసుకొచ్చాడు. వాళ్ళు ఉన్నప్పుడు మామూలుగా ఉండేది, వీళ్ళు రాగానే భూలోకాన్ని తలకిందులు చేసేయటం మొదలెట్టారు. అప్పుడు దాకా పేరు ప్రతిష్టలు అక్కడ ఉండేవి. ఎవరినన్నా పొగుడుతుంటే అన్నట్టు నుంచునే వాళ్ళు అంతే. అపోస్తులు వచ్చిన తర్వాత పొగుడుతుంటే చిరాకు వచ్చేస్తుంది, ఏ దైవ పో అంటున్నాడు. పోనీ పొగట్టం కూడా సర్వోన్నతుని దేవుని సేవకుడని పొగిడినా కూడా అవునవును అంటలా, ఈ దయ్యం బట్టి పో అంటే పేరు ప్రతిష్టలను కూడా కాళ్ళ దగ్గర పెట్టారు, డబ్బులను కూడా తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పెట్టేశారు, భూలోకాన్ని తలకిందులు చేసేస్తున్నారు. వాళ్ళను కూడా ఆపారు, నూట ఇరవై మంది వాళ్ళను కూడా ఆపారు, మూడు వేలు వాళ్ళను కూడా ఆపారు, ఐదు వేలు, ఇరవై ఐదు వేలు. ఈరోజు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు ఆపుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఆపాలని ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరు ఆపాలన్నా ఎవరు ఆపాలనుకోకపోయినా ఇప్పటికీ సగానికి పైగా ఐదు వందల కోట్ల మంది యేసయ్యను ఆరాధిస్తూ బ్రతుకుతున్నారు. వాక్యమై ఉన్న దేవుడు.